హలో,
అన్న అన్న గోపి అన్న నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి ఎవరు?
అన్న నా పేరు చాణక్య అన్న. ఒక గొర్రె లైన్లో ఉంది, ఏదో ఎక్కువ మాట్లాడుతుంది, ఒకసారి మాట్లాడండి అన్న.
ఆ, ఆ.
లైన్ పెడతాన్నా. అరే తమ్ముడు, మా అన్న లైన్లో ఉన్నాడు, ఒకసారి మాట్లాడు. మాట్లాడన్నా.
హలో,
ఏంటి తమ్ముడు సమస్య?
ఏం సమస్యనా? ఇప్పుడు ఒక క్రైస్తవులు వారేదో వారి స్వేచ్ఛను బట్టి సువార్త ప్రకటించడానికి వెళ్తే అదేదో కొప్పులకొండ గ్రామానికి వెళ్ళి ఇతనేంది నాకు అర్థం కాదు, వాళ్ళని నానా రకాల బూతులు తిట్టేది, వాళ్ళని ఎట్లా అంటే ఎట్లా మాట్లాడేది, ఎవరిచ్చారు మరి మీకు పర్మిషన్ అని?
ఉమ్, ఉమ్,
ఎవరిచ్చారు ఇతనికి బూతులు మాట్లాడడానికి? వాళ్ళ తల్లిదండ్రులను తిట్టడానికి ఎవరిచ్చారు అతనికి?
ఉమ్,
వాళ్ళ తల్లిదండ్రులు తిట్టడానికి ఎవరిచ్చారనా?
ఉమ్,
అదే అతని తల్లిదండ్రులు తిడితే అతను ఊరుకుంటాడా? వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిడితే ఊరుకుంటాడా?
ఉమ్. అవునులే.
చేతనైతే వారి మతాన్ని గురించి వారి సిద్ధాంతాన్ని గురించి ప్రకటించుకునే హక్కు ఉంటుంది అందరికీ.
ఉమ్,
చేతనైతే తన సిద్ధాంతాన్ని ప్రకటించుకోమను.
ఉమ్,
పక్కనోన్ని మతం మీదకి వచ్చి ఏంది నాకు అర్థం కాక అడుగుతా, నీకు నచ్చలేదు, నీకు యేసుక్రీస్తు అంటే నచ్చలేదు, వదిలిపెట్టేసి ఎందుకు అంత చేయాలా?
ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి మీరు పర్మిషన్ తీసుకున్నారా?
మీరు పర్మిషన్ తీసుకున్నారా అతను తిట్టడానికి?
మరి తీసుకోలేదు కాబట్టి తిట్టుంటాడు తమ్ముడు, దాంట్లో ఏముంది?
కాదు బ్రదర్, నేను అట్లాగా చెప్పేది.
ఆ, ఆ,
ఇప్పుడు అతను పర్మిషన్ తీసుకోలేదు అంటున్నారు, ఓకే.
ఆ.
పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి? భారతదేశ చట్టం ఇప్పుడు భారతదేశ చట్టాలని ఉల్లంఘించినప్పుడు కాదు బ్రదర్, నేను చెప్పేదేనండి, నేను చెప్పే పూర్తిగానండి.
ఉంది ఉంది, మీకు అదే తెలియట్లా తమ్ముడు. ఒక నిమిషం, నువ్వు ఇప్పుడు దా మాట్లాడావు విన్నాను, నన్ను కూడా చెప్పని. ఆ.
ఇప్పుడు భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఉల్లంఘించుకోకుండా, చట్టాలను ఉల్లంఘించుకోకుండా ఉండడానికి ఇప్పుడు కొన్ని కొన్ని అల్లర్లు జరుగుతాయి. ఇప్పుడు హిందూ సాంప్రదాయాల్లో కూడా కొన్ని ఫంక్షన్.
అరే నేను చెప్పేది నువ్వు విన తమ్ముడు, నేను చెప్పేది వింటావా లేకపోతే నీకై నువ్వు మాట్లాడు? నేను విన్నాను కదా ఇప్పటిదాకా, నన్ను కూడా చెప్పని.
చెప్పు.
సువార్త చెప్పాలి అంటే ముందర పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలి.
అవునా?
ఇప్పుడు ఒక నిమిషం నన్ను చెప్పని, నువ్వు అడగచ్చు. అదేంటన్నా నువ్వు సువార్తకి పోలీసులకు సంబంధం ఏందని అడగచ్చు. ఇప్పుడు కొంతమంది దొంగలు ఏం చేస్తున్నారంటే దేవుడి పేరుతోటి లేకపోతే రకరకాల మోసాలు చేస్తూ ఇళ్ళ చుట్టూ వెళ్ళి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి దొంగతనాలు చేయటం ఇట్లాంటి పనులు చేస్తున్నారు కదా. ఆడు సువార్త చెప్పేవాడు దొంగతనం చేసేవాడు ఎట్ట తెలుస్తుంది ఇంటికి వచ్చినప్పుడు?
ఓకే అన్నా, అవునన్న కరెక్టేనా, మీరు చెప్పేది బాగానే ఉంది.
ఆ, ఆ.
కానీ వారు వచ్చి దొంగతనాలు చేస్తున్నారా అవన్నీ కళ్ళారా కనపడుతుంది కదనా.
నువ్వు మంచోడువా? నీ మొహాన్ని ఏమైనా రాసి ఉంటుందా?
ఏమని
నువ్వు మంచోడువా లేకపోతే సువార్త చెప్పాడు రాసి ఉంటుందా? రాసి ఉండదు కదా.
కాదన్నా, పబ్లిక్
అందుకే నువ్వు దగ్గర పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకున్నావు అనుకో, ఇదిగో అయ్యా నేను పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకున్నా అని చెప్తే సరిపోయిద్ది.
కాదన్నా, సరే పర్మిషన్ అన్నా, పర్మిషన్ సరేనా, ఒక నిమిషం అన్నా.
ఆ,
పర్మిషన్ కాదన్నా, పర్మిషన్ అని చెప్తున్నారు కదా, మరి అతను తిట్టడానికి ఎవరు ఇచ్చారన్న అతనికి పర్మిషన్?
నువ్వు దొంగవా మంచోడు ఎట్ట తెలుస్తుంది?
అవ్వ నా దొంగవా మంచోడు అంటారు, బైబిల్ పట్టుకుని సువార్త ప్రకటిస్తున్నారు వాళ్ళు.
నువ్వు ఎట్లా ఇప్పుడు మన మొహాన మంచోడు దొంగ అని రాసింది అనుకో, దిగులు ఉండదు, అప్పుడు నువ్వు సువార్త చెప్పుకోవచ్చు. మరి నువ్వు మంచోడువా కాదు ఎట్ట తెలుస్తుంది? దొంగవా మంచోడువా తెలియదు కదా. అందుకని సువార్త చెప్పే వాళ్ళందరూ పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. నా ఇష్టం వచ్చిన ప్రతి ఇంటి ముందుకు వెళ్తా, ఇంట్లోకి వెళ్తా, నేను తలుపు కొడతా అంటే అది కుదరదు కదా.
అన్నా కాదన్నా, ఇప్పుడు ఇంట్లోకి ఎందుకు వెళ్తారన్నా? ఇంట్లోకి వెళ్ళి ఎందుకు వెళ్తారు అన్నా? ఒకటి ఇప్పుడు క్రైస్తవ సిద్ధాంతం కూడా ఏంటంటే, ఒకడు నచ్చి తనకు ఇష్టమయ్యి ఆ యొక్క మార్గంలో వస్తే
అసలు కాదు తమ్ముడు, ఎందుకు చెప్పాలి అసలు సువార్త? ఎందుకు చెప్పాలి? రీజన్ చెప్పు అసలు ఏంటి సువార్త ఏంటి, దాని ఎందుకు రీజన్ చెప్పు.
అన్న సువార్త అనేది నేను చెప్పేది నా సిద్ధాంతం ఏంటంటే, అన్న చెప్పేది నాన్న, నేను చెప్పేది పూర్తిగా
ఏంటి నీ సిద్ధాంతం ఏంటి? నీ సిద్ధాంతం ఏంటి చెప్పు తమ్ముడు. నీ సిద్ధాంతం ఏంటి అసలు? ఏంటి నీ సిద్ధాంతం?
అన్న మతాలకి మతాలకి సుచ్చి పెడుతున్నప్పుడు, గొడవలు పెడుతున్నప్పుడు వీటిని ఖండించడం నా సిద్ధాంతం అన్న.
వాళ్ళు చిచ్చు పెడుతుంది నువ్వురా భయ్, చిచ్చు పెడుతుంది నీ మతం. ఇతర మతాల హిందూ దేవుళ్ళు రాళ్ళు రప్పలు సైతం వాళ్ళు పూజించకూడదు, నా మాత్రమే నిజ దేవుడు అని చిచ్చు పెట్టింది ఎవడరా బాబు?
ఏంది
నీ బైబిలే చిచ్చు పెట్టింది, బైబిల్ అదే రాసింది.
ఏమని?
ఇతర దేవీ దేవతలను పూజించకూడదు, వాళ్ళ పేర్లు ఉచ్చరించకూడదు, ఇట్లాంటి విగ్రహారాధన చేయకూడదు, విగ్రహాలన్నీ వ్యభిచారంతో సమానం అని చెప్పి మీ బైబిల్లో రాసింది.
కాదన్నా, మీ గ్రంథాల్లో కూడా చాలా రకాలైన చాలా రకాలైనవి ఉంటాయి
ఏముంది చెప్పు? నేను ఇప్పుడు దా చెప్పా, ఏముంది చెప్పు నా గ్రంథంలో?
అలా చాలా ఉన్నాయన్నా, చెప్తే బాగుండదన్నా. ఇప్పుడు నేను నా సిద్ధాంతం ఇది కాదన్నా, అన్నా నా సిద్ధాంతం ఇది కాదన్నా, అన్నా నా సిద్ధాంతం కాదు కాదు.
అదే నువ్వు చెప్పురా భయ్, నువ్వు చాలా ఉన్నాయని కాదు, నేను చెప్పా డైరెక్ట్గా. నీ గ్రంథంలో పిసికించుకోవటం ఇట్లాంటి పదాలు కూడా ఉన్నాయి మరి.
హిందువులకి అన్నా చెప్పేది నాన్నా, ఒకటి చెప్పేది వినన్నా, హిందువు అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఎవరికైనా అన్యాయంగా వాళ్ళు చెప్పులు ఇస్తే
ఇప్పుడు మేరీ అనేది ఇద్దరితో గర్భ, మేరీ అనే మేరీ కాదు, మేరీ భర్త ఎవరు?
ఏందన్నా అన్నా నేను చెప్పేది వినరా మీరు?
మేరీ భర్త ఎవరు?
నా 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 కర్తవ్యం అది కాదన్నా.
అరే నువ్వు అసలు ఒక వ్యభిచారి పుట్టినోడిని తీసుకో, కొడుకుని తీసుకొచ్చి ఆయన దేవుడు అని చెప్తావు, ఎంత మటుకు కరెక్ట్ అది?
అన్నా మాటలు అన్నా అన్నా మాటలు కరెక్ట్ రానేనా? వ్యభిచారి గిభిచారి అనేది ఇది కరెక్ట్ కాదు చూడు.
సరే ఇప్పుడు కాదు మరి, సరే ఇప్పుడు మేరీ ఎవరితో గర్భం చేయించుకుంది?
ఇప్పుడు అన్నా ఒక నిమిషం చెప్పేది నేను, సర్లే
మేరీ భర్త ఎవరు? మేరీ గర్భం ఎవరితో చేయించుకుంది? ఎవరితో పిల్లల్ని కన్నది? నాకు యేసుని ఎవరితో కన్నది?
కాదన్నా అన్నా నేను ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? మీ ప్రాబ్లం ఏంటి?
ఇది అసలు నిజం అడుగుతుంది, నువ్వు సమాధానం. ఇప్పుడు నేను ఒక్కటే పోయి అడుగుతుంది, మేరీ ఎవరి వల్ల గర్భవతి అయింది?
కాదు బ్రదర్, నేను ఇప్పుడు అట్లా కాదన్నా,
నా ఫస్ట్ ప్రశ్న ఇది. యేసును ఎవరితో కన్నది?
అది అక్కడ బైబిల్లో మెన్షన్ చేసి ఉంటుంది పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయిందని చెప్పేసి.
మరి కదా భర్త ఎవరు?
కాదనా మీ గ్రంథాల్లో కూడా భయంకరమైన బూతులు ఉన్నాయి.
భర్త ఎవరు?
శివుడు అన్నా చెప్పేదినా నగ్నంగా శివుడు చూసి తపస్సు చేస్తున్నప్పుడు వారి దగ్గరికి వచ్చి నగ్నంగా కనపడతాడు.
భర్త యోసేపుని పెట్టుకొని వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది ఎట్లయితుంది? ఎవరు?
వారంగా ఊడిపడింది అని చెప్పేసి ఋషులు తప్పిస్తారు.
చదువు ఎక్కడుందో చదువు, శ్లోకం చదువు, శ్లోకం చదువు, ఆ శ్లోకం చదువు వింటాను నేను.
లోకం కాదు, మీ గ్రంథాల్లో లేదని అడుగు. మీరు చదువుకున్నారా ఇంతకీ?
అరే తమ్ముడు, అది కాదు తమ్ముడు, ఇప్పుడు నువ్వు శ్లోకం చదివి నాకు చెప్పాలి, నీ నోటికి వచ్చింది చెప్తే ఎట్లా?
కాదనా, చదువుకున్నారా? మీ గ్రంథాల్లో బూతులు పెట్టుకొని, అన్నా మీ గ్రంథాల్లో బూతులు పెట్టుకొని పక్కవాని ఎందుకన్నా మీరు
ఎక్కడ నువ్వు చదువు, నేను వింటాను, నువ్వు చదువు, నేను వింటాను.
ఏమి చదువు అన్నా? నేను స్పెసిఫిక్ అని చెప్పేది నానా.
అరే శ్లోకం బాబు, నేను ఇగో ఒక నిమిషం నన్ను చెప్పని. మేరీ పరిశుద్ధాత్మతో గర్భం చేయించిన లూకా సువార్త 1:35 వచనం చూపిస్తా, మత్తయి సువార్త 1:18 వచనం. నేను చీజ్ చదవమంటే చదువుతా. మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. నా డౌట్ ఏంటంటే ఇక్కడ అదే భర్తని పెట్టు, లూకా సువార్త 1:35 ఏముంటుందంటే సర్వోన్నతుడు దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును. ఉందా లూకా సువార్త 1:35 ఉందా? నా డౌట్ ఏంటంటే పరిశుద్ధాత్మ మీదకు వస్తుందంట. మీదకంటే మరి ఎట్లా వస్తుందో నాకు తెలీదు. ఆమె పడుకుందా కూర్చుని నుంచి సర్వోన్నత శక్తి కమ్ముకుందంటే అక్కడ మళ్ళీ ఇంకొక దేవుడు ఇక్కడ పరిశుద్ధాత్మ ఒకటే మీదకు వచ్చాడు.
కాదన్నా, నీకు ఏమన్నా కాదన్నా, నువ్వు చెప్పేది నాకు అలా దేవునికి అసాధ్యం అంటూ ఏది ఉండదు కదనా, దేవునికి అసాధ్యం అంటూ ఏది ఉండదు కదా.
విను ఒకసారి నా ప్రశ్న విని జాగ్రత్త విను తమ్ముడు, నా ప్రశ్న నువ్వు వినే ఓపిక ఉందా లేదా నీకు? మరి ఇద్దరు దేవుళ్ళు ఎందుకు కష్టపడుతున్నారు అక్కడ గర్భం చేయడానికి?
ఏంది ఇద్దరు అనా, అది కరెక్ట్ కాదనా.
ఇప్పుడు పరిశుద్ధాత్మ నువ్వు బైబిల్ ప్రకారం పరిశుద్ధాత్మ దేవుడేనా?
దేవుడు చెప్పేదినా ఏమన్నా?
ఇప్పుడు బైబిల్ ప్రకారం పరిశుద్ధాత్మ దేవుడేనా?
అవునా?
ఎక్కడుంది రెఫరెన్స్? ఫస్ట్ పాయింట్ చూపించు. రెండోది సర్వోన్నతుడు అంటే ఎవరు?
సర్వోన్నతన, సర్వోన్నతుడు అనేది కూడా ఆయన బిరుదనా.
ఎవరిది సర్వోన్నతుడు అంటే ఎవరు?
దేవుడికంటూ ఒక బిరుదులు ఉంటాయి అన్న. సర్వోన్నతుడు అంటే సర్వవ్యాప్తి కలిగిన వాడు ఆయన, అంటే సర్వలోకాన్ని
ఎవరి పేరేంటి? ఆయన పేరేంటి
మన దేవుడికి ఎన్ని పేర్లైనా పెట్టచ్చనా, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు.
తమ్ముడు? నేను అది కాదు, సర్వోన్నతుడు అంటే ఎవరు బైబిల్ ప్రకారం నాకు అది రెఫరెన్స్ చూపించు. నాకు తెలియదు అన్న అంటే నేను రెఫరెన్స్ చూపిస్తా. సర్వోన్నతుడు అంటే పాత నిబంధనలు యెహోవాకు వర్తిస్తుంది సర్వోన్నతుడు అనే పదం.
అవునా? అంటే యేసుక్రీస్తుకు వర్తించదు అనుకుంటున్నావా?
రెఫరెన్స్ చూపించమంటే చూపిస్తాను నీకు.
యేసుక్రీస్తుకు వర్తించదు అనుకుంటున్నావా?
ఎక్కడుందో చూపించు. సర్వోన్నతుడు అంటే పదం యేసుక్రీస్తుకి ఎక్కడ రాశారో చూపించు.
అనా యేసుక్రీస్తు కూడా సర్వోన్నతుడైనా.
అంటే ఇప్పుడు అయితే సర్వోన్నతుడు అంటే యేసు ప్రభు అంటావా నువ్వు?
అవునా? అన్న ఒక్కరేనా? బైబిల్ ప్రకారంగా ఒక్కడే దేవుడు, ఆయన ముగ్గురుగా అవతరించాడు అంతే.
సరే, ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా. ఇప్పుడు అదే నువ్వు చెప్పిన ప్రకారం లూకా 1:35 ఏముంటదంటే, దూత నీ మీద, దూత పరిశుద్ధాత్మ నీ మీద సర్వోన్నతుడు నిన్ను కమ్ముకొనండి. కమ్ముకుంది ఎవరు ఇక్కడ? యేసు వచ్చి మేరీని కమ్ముకున్నాడా? నువ్వు చెప్తుంది అదే. మరి ఇప్పుడు యేసుని మేరీని కమ్ముకుంది ఎవరు? యేసా? ఇప్పుడు కమ్ముకుంది ఎవరు ఇక్కడ?
అనా ఒకటి గుర్తుపెట్టుకో, పరిశుద్ధాత్ముడు అనేది ఒక శక్తి, అర్థమవుతుందా?
ఓకే, సర్వోన్నతుడు.
పరిశుద్ధాత్ముడు అనేది చెప్పేదేనన్నా, ఒక చెప్పేదేనండి. పరిశుద్ధాత్ముడు అనేది ఒక శక్తి, ఆయన ఏదైనా చేయగలుగుతాడు, ఆయన సర్వవ్యాప్తి కలిగిన వాడు దేవుడు.
అవును, నేను కాదనలేదు కదా. మరి ఆకాశం నుంచి గర్భం కలుగాకంటే అయిపోద్దిగా. మళ్ళీ దగ్గరికి వచ్చి ఆయన మీదకి రావటం ఎందుకు?
అలా అలా ఆయన ఆలోచనలు అలా ఉంటే దేవుణ్ణి నువ్వు ప్రశ్నించడం ఏంటన్నా?
ఆయన కమ్ముకోవటం ఎందుకు? ఆలోచన కాదు. ఇప్పుడు గర్భం చేయాలి అంటే ఆకాశంలోంచి కలుగ్గాక అంటే కలుగుద్ది కదా.
దేవుణ్ణి ప్రశ్నించడం ఏంటి? ఆయనకి ఇష్టం. అవును అవునన్నా, దేవుడు ఇప్పుడు ఒక విషయం చెప్పేదేనండి, దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు.
నేను కాదనలేదయ్యా బాబు, నేను కాదనట్లేదు.
ఆయన ఆకాశంలో చెప్పేదేనన్నా.
దేవుడికి అసాధ్యం కరెక్టే, 100% నేను ఒప్పుకున్నా. నేను కాదనట్లా. ఈయనేమన్నా మీదకి వచ్చాడు. లూకా సువార్త 1:35లో పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తున్నాడు, మీదకి వస్తున్నాడు.
సరే కానీ అన్నా నేను చెప్పేది వింటారా?
మీదకంటే ఏంటి? ఆయన ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చి ఈ మీదకి వస్తే సర్వోన్నతుడు నిన్ను కమ్మేస్తున్నాడు. అంటే లిటరల్ గా సర్వోన్నతుడు అనేవాడు ఏం చేస్తున్నాడంటే మేరీని కదలకుండా చేసి పట్టుకున్నట్టు, ఈయన మేరీని రేప్ చేసినట్టు అనే అర్థం వస్తుంది అక్కడ.
అనా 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 చెప్పేది వినన్నా, చెప్పేది వినండి. ఇప్పుడు చెప్పేది విను బ్రదర్. కాదు నేను చెప్పేది వినండి, మీ శివుడు
ఇద్దరు దేవుళ్ళు ఎందుకు కష్టపడుతున్నారు ఒక స్త్రీకి గర్భం చేయటానికి? ఆకాశం నుంచి కలుగు కాకంటే అవదా తమ్ముడు, నువ్వు నా మాట వినట్లేదు అసలు.
ఋషులు తపస్సు చేయడానికి వెళ్తే అనా చెప్పేది అనా, శివుడు ఋషులు తపస్సు చేయడానికి వెళ్తే నగ్నంగా వారి ముందుకు వచ్చి నాట్యం చేసి స్త్రీల ముందు
ఎక్కడుందో చూపించి రెఫరెన్స్ చదువు, అక్కడ చదువు, రెఫరెన్స్ చదువు. నేను రిఫరెన్స్ చూపించా బైబిల్ నుంచి నీకు, నువ్వు కూడా రిఫరెన్స్ చూపించు.
అనా శివపురాణం, అనా శివపురాణం
ఇప్పుడు మేరీ నగ్నంగా 10-100 మంది ఆ మగవాళ్ళ ముందు నుంచుంది అంట, నువ్వు ఒప్పుకుంటావా?
ఏమన్నా
బైబిల్ నుంచి మేరీ నగ్నంగా 100 మంది ఆడవాళ్ళ ముందు నుంచుంది, వేరే వాడితో కడుపు 10 మందితో కడుపు
చూపించు, రెఫరెన్స్ చూపించనా, రెఫరెన్స్ చూపించు.
రైట్ చూపించాను కదా, నేను అదే అడుగుతాను. నువ్వు బైబిల్, నువ్వు ఇది పురాణాల నుంచి రెఫరెన్స్ చూపించు, నువ్వు
చూపిస్తేనా?
నిజాయితీగా మాట్లాడు.
సరే
చదువు, ఆ శ్లోకం తీసి చదివితే నేను కూడా అప్పుడు వింటాను, ఆ శ్లోకం నేను కూడా తీసుకొస్తాను, నేను అప్పుడు ఇద్దరు మాట్లాడదాం. కరెక్టే కదా నేను చెప్పింది?
అన్నా ఒక నిమిషము చూపిస్తానన్నా.
న్యాయంగా మాట్లాడతాముడు, నోటికొచ్చింది మాట్లాడతావే.
నేను ఎందుకు నోటికి వచ్చింది మాట్లాడతా? నోటికి వచ్చింది మాట్లాడింది మీరు కదన్నా. మీ పిల్లోడు నోటికి వచ్చినట్టు మాట్లాడినాడు.
ఇప్పుడు నేను తమ్ముడు నీకు రెఫరెన్స్లు అన్నీ చూపించాను లేదా నీకు బైబిల్లో నుంచి నా సొంత వాక్యాలు ఏమని చెప్పానా? నేనేం చెప్తున్నా బాబు, ఇదేంటా పరిశుద్ధాత్మ ఏంటి మీదకి రావటం ఏంది, సర్వోన్నతుడు కమ్ముకోవటం ఏంటి, అసలు ఈ కమ్ముకోవటాలు మీదకి రావటాలు ఏంటిది? ఇప్పుడు ఎలా ఉంటుందంటే అసలు ఒకడేమన్నా మీదకి ఎక్కేసాడు, రెండో వాడు వచ్చి కాళ్ళు చేతులు పట్టుకున్నంటే అర్థం సృజిస్తుంది అక్కడ మనకి. అసలు గర్భం చేయడానికి ఇద్దరు దేవుళ్ళు ఎందుకు? ఆకాశం నుంచి కలుగు కాకుండా గర్భం అయిపోయేదిగా. ఈ దరిద్రం అంతా ఎందుకు మనకి? ఒక ఆయన కమ్ముకోవటం, ఇంకో ఆయన మీదకి రావటం. ఏ తమ్ముడు నువ్వు ఒకసారి ఆలోచించి, బైబిల్ ఇంత దరిద్రంగా రాస్తే అసలు ఏంటి మానవాళికి ఏంటి అది? దానివల్ల
మీ గ్రంథాలు ఒకసారి చదువుకున్నారన్నా మీరు?
మా గ్రంథాలు ఏంటయ్యి, పేర్లేంటి,
కాదు, మీ గ్రంథాలు ఒకసారి అన్నా అయ్యప్ప ఎలా పుట్టాడన్నా?
ఎలా పుట్టాడు
చెప్పన్నా, ఎట్లా పుట్టాడు మీకు తెలుసు?
నాకు తెలిస్తే కదా తమ్ముడు, నేను చదవలేదు కాబట్టి నువ్వు తెలిస్తే కాదు కాదు ఒక
అరే ఎర్రిపుకున్నామంట, నువ్వు తెలుసుకొని మాట్లాడు ఫస్ట్. నువ్వు తెలియకుండా
ఏ
నిమిషం తమ్ముడు, నువ్వు ఉండు, నువ్వు ఒక నిమిషం సైలెంట్గా ఉండు.
మాట్లాడద్దు.
ఇప్పుడు అయ్యప్ప ఎలా పుట్టాడో నాకు తెలియదు, నువ్వు చెప్తే నేను తెలుసుకుంటాను.
బాబు, ఏ వాడికైనా ఫోనేనా? వాడేంది ఎగస్ట్రాలు మాట్లాడుతున్నాడు?
అరే తమ్ముడు నువ్వు సబ్జెక్ట్ మాట్లాడు.
రే చెప్తావు వచ్చి 1 2 3 అని.
ఏ బాబు, ఇప్పుడు ఆ మనిషి ఒక మాట
ఇప్పుడు మేరీ అనేది మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది కాబట్టి, కాదు కాదు ఒక నిమిషం, మేరీ అనే ఇప్పుడు అయ్యప్ప ఎలా పుట్టాడో మన ఇప్పుడు
మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడుకోకుండా మాట్లాడు ఫస్ట్. బూతులు మాట్లాడకుండా మాట్లాడు.
అయ్యప్ప ఫస్ట్ నువ్వు తెలుసుకొని
నువ్వు
అయ్యప్ప దేవుడే నీకు ఎవరైనా
మాట్లాడు
తప్పు
చెప్పారా?
ఎర్రిపుకున్నా కొడుక.
కాదు కాదు, ఒక నిమిషం తమ్ముడు ఆగు.
మేము ప్రశ్నించగలుగుతాం.
అయ్యప్ప దేవుడు అని నీకు ఎవరైనా చెప్పారు?
చేత కాకపోతే నీ చేతనైతే నీ గ్రంథాలు చదివి ఇతరులకు బోధించుకో, నీ గ్రంథాలు చదివి బోధించుకో.
అయ్యప్పను పూజించకపోతే నరకానికి పోతావు లేదా స్వర్గానికి పోతావు ఇదేమని చెప్పాడా? అయ్యప్ప గురించి నీకెవడు చెప్పాడు? సువార్త చెప్పాడు అయ్యప్ప గురించి. నువ్వు చెప్తున్నావు సువార్త, నీ దేవుడి గురించి సువార్త చెప్తున్నావు కాబట్టి నువ్వు ఆన్సర్ చెప్పుకోవాల్సిన బాధ్యత నీది. మేము అయ్యప్ప నమ్ము, కృష్ణుడు నమ్ము, నాము నమ్ము ఎక్కడ చెప్పామా?
అనా చెప్పేది అనా, నేను పాస్టర్ని కాదు, చెప్పేది నానా
సువార్తలు చెప్పామా? నీ బైబిల్ తీసుకొచ్చి మా కొంపలో పంచుతున్నాం కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం రా భయ్.
అనా, నేను చెప్పేది కాదనా,
నీ బైబిల్ మా కొంపలకు పంచుతున్నాం. మా యేసు దేవుడు మీకోసమే చచ్చాడు, రక్తం కార్చాడు, కన్యగర్భాన పుట్టాడు అని చెప్పి మా సువార్తలు చెప్పుకొని వస్తుంది మీరు, మేం కాదు కదా.
సరే కానీ
అయ్యప్ప ఎలా పుట్టాడు నీకెందుకురా బాబు? అయ్యప్ప ఎలా పుడితే నిన్ను అయ్యప్పను పూజించమని మేము అని చెప్పామా?
అనా
మీ కొంపలకు వచ్చి అడుక్కు తింటున్నావా? నువ్వే కదా అడుక్కు తెంగుతుంది మా కొంపలకు వచ్చి.
కాదు, మరి చేతనైతే మీ గ్రంథాల గురించి చెప్పుకోండి. అయ్యప్ప ఎలా పుట్టాడో, శివుడు ఎలా పుట్టాడో, దావీదు ఎలా పుట్టాడో వాటి గురించి చెప్పుకోండి.
అరే ఏమో కొంపలు మా కొంప మీ కొంపలకు వచ్చి మా రాముడు నమ్ము, కృష్ణుడు నమ్ము, అయ్యప్ప నమ్ముందంటే నువ్వు ప్రశ్నించవచ్చు.
అవునా? నీ చేత కాదు, దానిలో గ్రంథాల తప్పులు
అరే అసలు ఆ సువార్త ఎందుకురా భోయ్ మా కొంపలకు వచ్చి, హిందువుల కొంపలకు వచ్చి సువార్త ఏం చెప్తున్నారు?
చేత కాదా
ఒక వ్యభిచారికి పుట్టినోడిని తీసుకొచ్చి దేవుడని మీరు ఎందుకు చెప్తున్నారు?
అనా? మంచి మంచి చెప్పేది నండి
యేసు తండ్రి పేరు చెప్పు, నేను ఆమె పతివ్రతాన్ని ఒప్పుకుంటా. యేసు తండ్రి పేరేంటి?
అన్నా, నేను చెప్పేది నండి, యేసుక్రీస్తుకి తండ్రి అనేది కాదు, బైబిల్ ప్రకారం ఆయనే దేవుడు
మరి తండ్రి లేనప్పుడు దావీదు వంశానికి ఈయన ఎలా చెందుతాడు మరి?
అనా, ఆయనే దేవుడు అన్నా. ఒక నిమిషం చెప్పేది నేను చెప్పేది నానా,
అరే దేవుడి సంగతి తీసి పక్కన పెట్టరా భయ్, దావీదు వంశానికి ఈయన ఎలా చెందుతాడు? నేను అడుగుతున్న ప్రశ్న నీకు అర్థం కావట్లా.
నేను చెప్పేది నానా, నేనేం పాస్టర్ని కాదు, చెప్పేదనండి, నేను పాస్టర్ని కాదు, నేను బైబిల్ లేని సిద్ధాంత, బైబిల్ లేని ఆ బైబిల్ అంతా పూర్తి చేసిన కాదు.
నేను ఒకటే చెప్తున్నా, నీకు తెలియకపోతే నేను చెప్తున్నా.
చెప్పేది అన్నా, డిబేట్ పెట్టాలనుకున్నారా?
నేను ఇదిగో 2 తిమోతి 2వ అధ్యాయము 8వ ఒక నిమిషం, 2 తిమోతి 2వ అధ్యాయం 8వ సువార్త ప్రకారం దావీదు వంశం సంతానములో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేస్తాడు.
నేను ఒక అతన్ని తీసుకొస్తా. చెప్పేది నాన్న అన్నా,
దావీదు సంతానం అంటున్నాడు. ఈయన పుట్టిన పరిశుద్ధాత్మకి యోసేపు వంశానికి దావీదు వంశానికి ఈయన ఎలా సంబంధం?
మరి ఏ ఊరు సంతానమన్నా? దావీదు సంతత్రాలే
వ్యభిచార సంతానం, యేసు వ్యభిచార సంతానం బాబు.
అన్నా.
దావీదు వంశానికి ఎట్లా చెందుతాడు?
మాటలు కరెక్ట్ మాట్లాడండి, మాటలు కరెక్ట్ మాట్లాడండి, మాటలు అన్నా, మాటలు కరెక్ట్ మాట్లాడండి బ్రదర్, మాటలు కరెక్ట్ మాట్లాడండి.
భర్త లేకుండా, ఒక స్త్రీకి భర్త లేకుండా పిల్లోని కంటే వ్యభిచారం కిందే వస్తాడు.
ఇప్పుడు నేను పాస్టర్ని కాదు, నేను అన్ని క్వశ్చన్లు దానికి సమాధానాలు చెప్పడానికి.
అరే నువ్వు యేసు తండ్రి పేరు చెప్పు, నేను ఒప్పుకుంటా. యేసు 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 తండ్రి పేరు చెప్పాయా?
చెప్పేదేనా, నేనేం పాస్టర్ని కాదు సమాధానాలు చెప్పడానికి. నా దగ్గర చాలా
అసలు నీకు బైబిల్ తెలియదు, నువ్వు సువార్త చెప్పేది ఏంద్రా? మా కొంపలకు వచ్చి నీకు బైబిల్ తెలుసా అంటారా? నీకు బైబిల్ తెలుసా?
ఎవరు చెప్పారు నీకు సువార్త? ఎవరు చెప్పారు నీకు సువార్త?
ఎవడికి పుట్టాడు యేసు చెప్పు, యేసు తండ్రి పేరు చెప్పు. నువ్వు ఎవడికి పుట్టాడు యేసు?
ఓ చెప్పేదను, నేను వచ్చి నీకు సువార్త చెప్పానా?
నీ అమ్మ యేసు ఎవడికి పుట్టాడో నీకు తెలియదు, నువ్వు సువార్త చెప్తావా?
నేనొచ్చి నీకు సువార్త ప్రకటించానా? నేనొచ్చి నీకు సువార్త ప్రకటించానా?
మళ్ళీ ఎవరిదో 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 నేను మాట్లాడేటప్పుడు అడ్డుకున్నప్పుడు నువ్వెవర్రా మధ్యలో మాట్లాడేకి?
అసలు యేసు అనేవాడు ఎవడికి పుట్టాడో తెలీదు, వాడి తండ్రి పేరు తెలీదు. వాడిని యేసు వాళ్ళమ్మ పిచ్చోడు అన్నది, మా అబ్బాయి యేసు పిచ్చోడు అని చెప్పి వాళ్ళమ్మ క్లియర్ బైబిల్లోనే రాసింది.
కాదనా, కాదు, ఇట్లా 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 మాట్లాడమని మీ గ్రంథాలు నేర్పించాయనా? బూతులు మాటలు
ఒరే నా గ్రంథం ఉన్నదే మాట్లాడాను రా భయ్, ఉన్నదే మాట్లాడమని మా గ్రంథం చెప్పింది.
ఉన్నదే మాట్లాడనా? మరి నీ గ్రంథాలు నేర్పించాయి ఇలా బూతులు మాట్లాడమని?
నేను చెప్తా, నేను వాళ్ళ అమ్మని యేసుని పిచ్చోడు ఎక్కడైందంటే మార్కు సువార్త 3వ అధ్యాయం 21 వచ్చిన వాళ్ళ అమ్మ వచ్చి మేరీ వచ్చి అంటదంటే, మా వాడు పిచ్చోడే మా ఇంటికి పట్టుకుపోతా ఉంటది ఆయన్ని.
అలా బైబిల్ కొన్ని కొన్ని పద్ధతుల్లో రాయబడి ఉంటుందన్నా, అక్కడ జరిగిన సిద్ధాంతం.
ఒరే నీకు నచ్చింది కాబట్టి దాంట్లో ఏ తప్పు ఉన్నా అది రైట్ అయిపోద్దా? నీకు బైబిల్ నచ్చింది కాబట్టి ఏ తప్పు ఉన్నా అది రైట్ అయిపోద్దా?
అన్నా నేను చెప్పేది విను.
ఎరా మా గ్రంథాల్లో తప్పులు ఎతుకుతున్నావు నువ్వు, మా గ్రంథాల్లో తప్పు అన్నావు, ఆ శ్లోకం తెలియదు, ఎవడో పనికి మాలినాడు ఒక మాట అన్నాడని చెప్పి ఆ మాటను పట్టుకుని నువ్వు మాట్లాడుతున్నావు.
ఎవరు ఎతికే దేవుడు ఎవడో పనికి వాళ్ళడు కాదు. నీకు చేతనైతే నా చేతనైతే డిబేట్ కూర్చుందాము ఒకరోజు, నేను వస్తాను ఊరికి డిబేట్.
ఒరే అసలు నీకు ఆకి పువ్వుకి తేడా తెలియదు, నువ్వే డిబేట్ చేస్తావు రా స్వామి.
చెప్పేది ఎవరు నేను ఎందుకు చేస్తా డిబేటు?
మరి ఎవడు చేస్తాడు చెప్పాడు, పేరు చెప్పు, డిబేట్ చేసేవాడు పేరు చెప్పు.
నేను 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 ఒప్పుకుంటున్నా కదా.
లైన్లో కలుపు, లైన్లో కలుపు.
కాదు, నేను పాస్టర్ని కాదు, నేను బైబిల్ అంతా పూర్తి చేసినోడిని కాదు.
నువ్వు ఎవడైనా అసలు నీ సువార్త నీ బైబిల్ నీకు తెలియదురా సన్నాసి, నువ్వేం డిబేట్ చేస్తావు?
నాకేంటి, నాకు నచ్చింది ఏమి
ఇంకా బైబిల్ నమ్ముకోవటం ఎందుకు? నీ బైబిలే నీకు తెలియదురా బాబు. నువ్వేమ్మా అసలు నువ్వు ఎట్లా మనిషివో నాకు అర్థం కావట్లేదు. నీ బైబిలే నీకు తెలియదు, నువ్వు ఎట్లా మాట్లాడుతావు బైబిల్ గురించి?
కాదనా? మరి మీ గ్రంథాల గురించి నీకేం తెలుసనా? మీ గ్రంథాల గురించి నీకేం తెలుసు? నీకేం తెలుసు
ఇప్పుడు నా గ్రంథాల గురించి తెలియకపోతే నేను నరకానికి పోను తమ్ముడు. మా అమ్మ మా నాన్న పూజించుకున్న తల్లిదండ్రులు దేవుళ్ళుగా పూజించుకున్న నేను స్వర్గానికి.
అనా? నీ ఇష్టమనా? ఇప్పుడు అలా చెప్పేది అనా, నువ్వు మీ మతాన్ని పూజిస్తున్నావు, నువ్వు చెప్పేది విననా?
అరే నేను ఒకటే మాట అడుగుతున్నాను రా, ఇవన్నీ కాదురా. నీకు మీ అమ్మ ఎక్కువ ఏసు ఎక్కువ? ఒక నిమిషం, నీకు మీ అమ్మ ఎక్కువ ఏసు ఎక్కువ?
నేను చెప్పేది, హలో, నేను చెప్పేది విను స్వామి,
నీకు మీ అమ్మ ఎక్కువ ఏసు ఎక్కువ? నన్ను అదే ప్రశ్న అడిగితే 100 కోట్ల మంది దేవతలున్నా మా అమ్మ మా నాన్న తర్వాత ఎవడైనా అని చెప్తాను నేను.
నేను చెప్పేది విను. నీకు నచ్చి ఇప్పుడు కాదనా,
నువ్వు ఇదే మాట చెప్పు మగవాడు అయితే. అరే నువ్వు మగవాడు అయితే ఇదే మాట చెప్పరా, మా అమ్మ కన్నా మా ఏసు కన్నా మా అమ్మ ఎక్కువ అని చెప్పు నువ్వు మగవాడు అయితే.
నీకు కాదనా, నేను చెప్పేది విను. నీకు నచ్చింది నీ మతాన్ని పూజించుకుంటున్నావు, నీ ఇష్టం అది. ఇప్పుడు క్రైస్తవులు చాలా మంది వారికి నచ్చింది వారు పూజించుకుంటున్నారు.
అరే నేను అడిగింది అది కాదు, ఆ సంగతి తీసేయి. నేను అడుగుతున్నది ఒకటే ప్రశ్న నిన్ను.
నీకేంటన్నా, నీకేమన్నా, నీకు ప్రాబ్లం ఏంటి?
నీకు ఏసు ఎక్కువ, ఒక నిమిషం, నీకు ఏసు ఎక్కువ మీ అమ్మ ఎక్కువ?
నీ ప్రాబ్లం ఏంటి?
దీనికి చెప్పు ఫస్ట్.
నీ ప్రాబ్లం ఏంటి? కాదు, నీ ప్రాబ్లం ఏంటి అన్నా?
నీకు ఏసు ఎక్కువ మీ అమ్మ ఎక్కువ? ఒక నిమిషం, నీకు మీ ఏసు ఎక్కువ అమ్మ ఎక్కువ?
నీకు చేతనైతే అన్నా, నీకు చేతనైతే పాస్టర్ల దగ్గరికి చెప్పేదను అన్నా, నీకు చేతనైతే అన్నా, నీకు చేతనైతే
నేను అడుగుతున్నా, నీకు చెవులో ఏమన్నా పెట్టుకున్నావా? చెవులో ఏమన్నా పెట్టుకున్నావా? ఎవరిదైనా పెట్టుకున్నావా? నేను అడుగుతున్నాను, మీ అమ్మ ఎక్కువ ఏసు ఎక్కువ అని అడిగా ఫస్ట్.
నీకు చేతనైతే, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే, నీకు చేతనైతే, నీకు చేతనైతే దమ్ముంటే, నీకు చేతనైతే దమ్ముంటే డిబేట్ కూర్చున్నాం,
నేను తమ్ముడు దీని సమాధానం చెప్పను వాడిని దరిద్రుని. ఎవడో డిబేట్ చేసేవాడు పేరు చెప్పు,
డిబేట్ కూర్చున్నాం. ఏంది
పేరు చెప్పు. నాతో డిబేట్ చేసేవాడు ఎవడో చెప్పు,
ఎవడో కాదు చెప్తా నేను, డిబేట్ కూర్చున్నాము.
పేరు చెప్పయ్యా. లైన్లో కలిపి మాట్లాడదాం, లైన్లో కలిపి.
చెప్పేదేనా అన్నా?
అసలు అడిగా నాలెడ్జ్ ఉందా లేదు, నేను లైన్లో కలుపు.
లైన్లో అన్నా, ఇప్పుడు నాకు నాలెడ్జ్ లేకపోవచ్చు, గ్రంథాల పట్ల నాకు నాలెడ్జ్ లేకపోవచ్చు.
కాదు తమ్ముడు, అసలు నువ్వు యేసుని ఎందుకు నమ్ముకున్నావు చెప్పు ఫస్ట్.
నేను ప్రశ్నించిండేది ఆ వీడియోలో, నేను ప్రశ్నించింది అన్నా చెప్పేది నేను ప్రశ్నించింది అన్నా చెప్పేది
ఇదన్నీ కాదు, అసలు నువ్వు బైబిల్ చదవకుండా యేసుని ఎట్లా నమ్మావు? నువ్వు బైబిల్ చదవకుండా యేసుని ఎట్లా నమ్మావు? నువ్వు బైబిల్ చదవకుండా యేసుని ఎట్లా నమ్మావు?
అది నా సిద్ధాంతం అన్నా, నా ఇష్టమన్నా, నా ఇష్టమన్నా, నా ఇష్టం అది.
ఫస్ట్ దీన్ని చెప్పు, ఆన్సర్ చెప్పు.
ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే, నేను ఆడ అవునన్నా, నేను
మరి నీ ఇష్టమైతే నీ ఇంట్లో పెట్టుకోవాలి, మా ఇళ్ళకి వచ్చి ఎందుకు చెప్తున్నావు యేసు పరిశుద్ధుడు, యేసు రక్తం కట్టి? మా ఇళ్ళకి వచ్చి సువార్త ఎందుకు చెప్తున్నావు?
వీడియో నేను స్పెసిఫిక్గా ఎట్లా చేశానో ఒకసారి చూడు, ఆ వీడియో పూర్తి చూడు, పూర్తి చూడు.
సువార్తలు ఎందుకు చెప్తున్నారు మరి? నీకు బైబిల్ తెలియనప్పుడు నువ్వు సువార్త ఎలా చెప్తావు? నువ్వు బైబిల్ తెలియనప్పుడు నువ్వు సువార్త ఎలా చెప్తావు?
నేనేమి క్రైస్తవానికి సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు, నేను క్రైస్తవానికి సపోర్ట్ చేసి నేను మాట్లాడట్లేదు.
అరే నువ్వు హిందువుల కొంపలకు వచ్చి సువార్త ఎలా చెప్తావని అడుగుతున్నా.
నేను ఆడ
మా కొంపలకు వచ్చి ఎలా అడుగుతావు?
క్రైస్తవుల్ని అతన్ని వాళ్ళని తిడుతున్నప్పుడు నేను వాటిని ఖండిస్తూ మాట్లాడినా, వాళ్ళని ఖండిస్తూ మాట్లాడినా.
మా యొక్క వ్యభిచారం వల్ల పుట్టినోడిని తీసుకొచ్చి, ఒక మేరీ అనేది వ్యభిచారం, ఆ వ్యభిచారాన్ని తీసుకొచ్చిన కొడుకుని తీసుకొచ్చి మాకు దేవుడు అని నువ్వు ఎలా చెప్తావు?
అన్నా నీకు చేతనైతే నాతో కాదన్నా, నీకు చేతనైతే నాతో కాదు, డిబేట్ కూర్చుందాం ఒకరోజు, నేను వస్తాను. వచ్చిన తర్వాత ఏ నెంబర్ నీ నెంబర్
ఎక్కడికి వస్తావు?
ఎక్కడికి వస్తావు?
ఎక్కడైనా ఓకేనా? ఏడైనా ఎక్కడైనా ఇంట్లో కానీ ఏడైనా కూర్చొని మాట్లాడదాం.
నువ్వు వస్తావా? మీ ఫ్రెండ్స్ని ఎవడైనా తీసుకో, తోపులు తురుములు తీసుకొని వస్తావా?
అన్నా ఎవరు వస్తారో ఇప్పుడు వస్తారు, వేరే వాళ్ళు నాతో పాటు తక్కువ.
ఒరే నాకు ఇవన్నీ వద్దురా బాబు. నాకు యేసు తండ్రి పేరు చెప్పినోడికి నేను డిబేట్ చేస్తాను. ఎవరైనా చెప్పు, ఒకసారి చెప్పించు. యేసు తండ్రి పేరు చెప్పించు చాలు. యేసు దావీదు వంశానికి ఎలా చెందాడో చెప్పు, పోనీ అదన్నా చెప్పు.
శివుడు తండ్రి ఎవరు?
దావీదుకి అసలు యేసుకు సంబంధం ఏంటి?
శివుడు తండ్రి ఎవరు? శివుని తండ్రి ఎవరు?
శివుడు దేవుడు పుట్టుకే ఉండదు దేవుడికి.
మరి ఆయనకు కూడా పుట్టకుండదు, కానీ ఒక మనిషి రూపంలో దిగి వచ్చినాడు ఈ భూమి మీదకి.
ఒరే ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి ఎందుకు వచ్చాడు రా బాబు? యేసు ఎక్కడి నుంచి వచ్చాడు? ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి వచ్చాడుగా. తండ్రి లేకుండా ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి ఎట్లా పుట్టాడు?
అయ్యప్ప ఎలా పుట్టాడు? అయ్యప్ప ఎలా పుట్టాడు? అయ్యప్ప ఎలా పుట్టాడు? ఎక్కడి నుంచి పుట్టాడు?
అయ్యప్ప దేవుడా?
కాదా?
అయ్యప్ప దేవుడా? ఎక్కడ రాసింది అయ్యప్ప దేవుడని?
అంటే కాదు, అయ్యప్ప దేవుడు కాదు.
నేను అసలు నాకు తెలియదు కదా అయ్యప్ప దేవుడు.
సరిపోని రాముడు ఎలా పుట్టాడు?
నేను అసలు నేను ఎక్కడ నీకెవడైనా చెప్పాడు అయ్యప్ప దేవుడు అని?
సర్లే, అవన్నీ కాదు, సర్లే, అయ్యప్ప దేవుడు కాదని ఒప్పుకుంటున్నావు, ఓకే.
నీకెవరు చెప్పారు చెప్పుకొని? అయ్యప్ప దేవుడు అని నీకెవరు చెప్పారు? ఎక్కడ రాసింది? ఎక్కడ చూసావు నువ్వు?
మరి మొక్కుతున్నారు కదా తన్ని.
ఇప్పుడు యేసు దేవుడిని నమ్మమని చెప్పి నువ్వే నాకు చెప్పావు, అవునా? చెప్పావు, అందరూ చెప్తున్నావా యేసు దేవుడు నమ్మండి, నేను అయ్యప్ప రాముడు దేవుడు కృష్ణుడు దేవుడు అని నీకేమని చెప్పావా?
కాదు బ్రదర్,
నమ్మమని చెప్పావా?
అంటే కాదా?
అయ్యప్ప దేవుడు అని నువ్వెలా చెప్తావు నాకు?
అంటే కాదు, ఓకే కాదు.
నేను అసలు చెప్పకుండానే అయ్యప్ప గురించి నేను చెప్పకుండా నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు అయ్యప్ప గురించి?
మరి వారు ఎట్లా పుట్టారు?
ఎవరు?
వారు ఎలా పుట్టారు? రాముడు ఎలా పుట్టారు? కృష్ణుడు ఎలా పుట్టాడు?
రాముడిని అడుగు నువ్వు పోయి, వాళ్ళ నాన్న అడుగు చెప్తాడు. రాముడిని అడుగు, వాళ్ళ నాన్న అడుగు చెప్తారు. నాకెందుకు తెలుస్తుంది? నేను ఏమన్నా చెప్తాను రాముడి గురించి కృష్ణుడి గురించి నీకు చెప్తానని చెప్పి సువార్త చెప్పాను ఏమన్నా?
కాదు కాదు, నీకు వచ్చి కాదదా? కాదు, నీకు వచ్చి నేను సువార్త ప్రకటించానా?
అరే బాబు, రాముడి గురించి సువార్త నీకేమని చెప్పానా? నువ్వు యేసు గురించి సువార్త చెప్తున్నావు కాబట్టి నిన్ను ప్రశ్నిస్తున్నా.
అయ్యో బాబా, కాదు
నువ్వు సువార్త చెప్పనంటే నిన్ను ప్రశ్నించాను నేను.
కాదు బ్రదర్, నేను ఆ వీడియోలో కనపడి నేను సువార్త ప్రకటించానా?
ఒరే బాబు ఇను నా ప్రశ్న, ఇదిగో నిజాయితీగా మనిషిలాగా మాట్లాడు. నువ్వు రాముడు, నువ్వు యేసు గురించి సువార్త ప్రకటిస్తున్నావు కాబట్టి నేను నిన్ను అడిగా.
ఎవరు మనిషిగా మాట్లాడుతున్నారన్నా? కాదు, ఎవరు మాట్లాడుతున్నారు ఒకసారి.
నేను రాముడి గురించి సువార్త ప్రకటిస్తే నువ్వు నన్ను అడుగు.
కాదు, మీ గ్రంథాల గురించి ప్రశ్నిస్తా అంటే, మీ గ్రంథాల గురించి చెప్తా అంటే దాని గురించి చెప్పుకోలేక వారు శివుడు అయ్యప్ప దేవుడు కాదని, రాముడు దేవుడు కాదని, కృష్ణుడు దేవుడు కాదని మీరే చెప్పినప్పుడు ఇంకెందుకన్నా మీరు
ఏ గ్రంథాలు? గ్రంథాల పేర్లు చెప్పు అసలు. ఏం గ్రంథాల పేర్లు చెప్పాయి? ఒరే వాళ్ళందరూ దేవుళ్ళు కాదు అని నేను నరకానికి పోనురా. మా అమ్మ మా నాన్న దేవుడు అని నేను స్వర్గానికి వెళ్ళిపోతా. నువ్వు యేసు దేవుడు కాదని నరకానికి వెళ్ళిపోతావు నువ్వు.
కాదులేనా? ఇప్పుడు నీకు వచ్చి ఎవరు సువార్త ప్రకటించకపోయినా
దరిద్రుడా, మీకు నాకు అదేరా తేడా దరిద్రుడా అని అది తెలుసుకొని చావు ఫస్ట్.
కాదు, ఆ దళితుడు ఎవరో కాదు
నాకు 100 కోట్ల మంది దేవుళ్ళు ఉన్నా మా అమ్మ మా నాన్న దేవుడు ఫస్ట్, తర్వాత ఎవరు దేవుడు లేరని చెప్తా.
ఎట్లయితారన్నా నీకు?
నువ్వు ఇదే మాట నువ్వు చెప్పరా.
కాదు, 100 కోట్ల దేవుడు, 100 కోట్ల దేవుడు
అరే నీ అమ్మ నువ్వు కనుక మనిషికి పుట్టుంటే, నేను మళ్ళీ చెప్తున్నా, మీ అమ్మకి మీ నాన్నకే కనుక నువ్వు పుట్టుంటే మా అమ్మ కంటే యేసు కంటే కూడా మా అమ్మ మా నాన్న ఎక్కువ అని చెప్పు నువ్వు.
నా ఒక నిమిషం చెప్పేది నేను.
అరే అడిగిందని చెప్పరా దరిద్రుడా అని. మనిషి పుట్టక పుట్టావంటరా?
ఏరా ఏరా మనిషి పుట్టక పుట్టావా?
అన్నా ఒకటి చెప్తాను చూడు ఒక నిమిషము.
మా అమ్మకి మా నాన్నకంటే యేసు ఎక్కువ కాదని ఒక మాట చెప్పు, నేను ఒప్పుకుంటాను.
తల్లి గర్భములో
నేను చెప్తున్నా, మా హిందూ దేవుళ్ళందరికంటే కూడా, మా హిందూ దేవుళ్ళందరికంటే కూడా మా అమ్మ మా నాన్నే నాకు ఎక్కువ.
అన్న, తల్లిదండ్రుల కంటే మొట్టమొదటి స్థానం దేవునికే ఇవ్వాలి గౌరవం. నేను చెప్తాను కదా, ఎట్లా చెప్తారన్నా? ఇప్పుడు దేవుడే తల్లి గర్భములోకి మనుషుల్ని నిర్మించిండేది. దేవుని కంటే ఇంకా తల్లిదండ్రులు ఎట్లా ఎక్కువ అవుతారు? దేవుని తర్వాత తల్లిదండ్రులు ఎక్కువ.
ఎవడు చెప్పాడు నీకు ఇది?
ఎవరు చెప్పారు?
నీకు ఎవడు చెప్పాడు రా?
తల్లిదండ్రులు కాదు,
నీకు ఎవడు చెప్పాడు? చెప్పిన దరిద్రుడు ఎవడు?
నీకు చెప్పిండే తల్లిదండ్రులనా?
అడిగింది ఎవడరా? నీ అడిగింది ఎవడరా?
నీకు చేతులు కాళ్ళు ఇచ్చింది ఎవరు?
నీ అడిగింది ఎవడరా? నీకు అన్నం పెట్టింది ఎవడరా?
నీ చేతులు కాళ్ళు ఇచ్చింది ఎవరన్నా?
నీకు అన్నం పెట్టి కష్టపడి సంపాదించిన డబ్బులు ఎవడరా? ఏసుగాడా?
నీ చేతులు కాళ్ళు ఇచ్చింది ఎవరన్నా?
ఎవరు? మా అమ్మ మా నాన్న.
నీ చేతులు కాళ్ళు ఇచ్చింది
మా అమ్మ గర్భం నుంచి నేను పుట్టాను కంటే ఆ చేతులు గర్భంలో ఏర్పడినాయి కాబట్టి నాకు వచ్చినాయి.
సర్లే, నీ అమ్మ మీ నాయన నీకు చేతులు కాళ్ళు ఇచ్చినారు.
అవును.
ఒకసారి మీ అమ్మని వేయి అడుగు, నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎలాగున్నారో అడుగు.
ఎవరు అడుగు? అరే మీ అమ్మని అడుగురా, మీ అమ్మకు ఫోన్. ఇప్పుడు మీ అమ్మ మీ నాన్న, మీ అమ్మ మీ నాన్న, మీ అమ్మ మీ నాన్న పడుకుంటే నువ్వు పుట్టావా, లేకపోతే ఏసు వచ్చి మీ అమ్మతో పడుకుంటే నువ్వు పుట్టావా?
నీ తల్లి అలా నీ
అడిగినాను క్లారిటీ నాకు. మీ అమ్మతో ఏసు పండుకున్నాడా, మీ నాన్న పండుకున్నాడా?
తల్లిదండ్రులకి నువ్వు ఎగస్తాలు మాట్లాడినావు అనుకో బాగుండదు.
దరిద్రుడా, ఏం మాట్లాడుతున్నారా? కడుపుకు అన్నం తింటున్నావా, ఇంకేమైనా అశుద్ధం తింటున్నావా?
కడుపు కన్ను తింటున్నావురా, గడ్డి తింటున్నావురా, లోపల నా కొడక, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
పోయి దరిద్రుడా అని. ఏ మనిషిరా నువ్వు? లోఫర్ నా కొడకని, నీ అమ్మ బేవర్స కానీ,
ఎవరు మన ఏం తల్లిదండ్రులు చెప్తావురా నువ్వు?
నీ అమ్మ నీ తల్లి అంటాను నేను.
సిగ్గు
ఎందుకని నీ తల్లిని నువ్వు గౌరవించట్లా, ఏసుగాడు ఎక్కువ అంటున్నావు.
ఏ లోఫర్ నా కొడక,
నీ అమ్మ బేవర్స నా కొడక మనిషివేనంట్రా?
నేనొచ్చురా. ఏ లోఫర్ మకమోడా, నేనంటే
ఏసుగాడు ఎవడరా? తండ్రి లేకుండా కొడుకురా వాడు. తండ్రి లేకుండా పుట్టిన కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తావా?
కానీ నాకంటూ ఒక సిద్ధాంతం, నాకంటూ ఒక పనికి మాలోడా, తల్లిదండ్రులు తిడతావురా నువ్వు?
కొడుకు తండ్రి లేకుండా పుట్టిన కొడుకాడు. నిన్ను ఇలాంటి కన్నందుకు చెప్పు తీసుకొని కొట్టాలరా మీ అమ్మ మీ నాన్న ఇద్దరిని.
నిన్ను కొట్టాలరా, నిన్ను కొట్టాలా.
ఒరే నన్ను కొట్టాలి అంటే ఇదిగో అందరికంటే కూడా ప్రపంచంలో దేవుళ్ళ కన్నా కూడా మనుషుల కన్నా మా అమ్మ మా నాన్న ఎక్కువ నేను గౌరవిస్తాను రా.
ఫోన్ పెట్టారా లోఫర్ నా కొడక, ఫోన్ పెట్టు.
నా తల్లి ఎక్కువ అందరికంటే బాధ్యత. నేను బల్లగుద్ది చెప్తాను, నువ్వు చెప్పదే మాట మరి నువ్వు. అరే బేవర్స్గా.
నా కొడుకు కట్ చేసినాడన్నా.